హాయ్, హలో, నమస్తే, welcome to Nellore properties. ఈరోజు నేను మీకు మరో కొత్త ప్రాపర్టీని చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి వివరాలు నేను మీకు చెబుతాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి 14 ఎకరాలు కలిగిన పొలం అండి ఇది. ఈ పొలం లొకేషన్ వచ్చేసి ప్రకాశం జిల్లా వెలిగండ్ల గ్రామానికి చాలా దగ్గరగా ఉన్న ప్రాపర్టీ అండి ఇది. ఎకరా 7,50,000 చెప్తున్నారు. ఇది తార్ రోడ్ నుండి జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది మొత్తం సాదా భూమి. 4 ఎకరాలు కలిగిన ఈ పొలం మొత్తం ఒకటే బిట్ అండి. సాయిల్ విషయానికి వచ్చేసి ఇది రెడ్ సాయిల్ అండి, ఎర్రమట్టి నేల. ఇందులో అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుందండి ఈ పొలం. ఈ పొలం టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇది క్లియర్ టైటిల్, ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. ఈ పొలం తార్ రోడ్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో ఈ పొలంలోకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో ఈ పొలం తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you. మరిన్ని వివరాల కోసం మాతో సంప్రదించండి.